రక్షా కంకణాలు విసృజేత్, దాన్ని విసర్జన చేస్తూ ఉన్నారు కళ్యాణ సంపూర్ణతకు సంకల్పించి. పాలిక పాత్ర సంయోజనం జరుగుతోంది. చిదంబర క్షేత్రము శివకామ సుందరి అమ్మవారు నటరాజస్వామి వారి కళ్యాణము దివ్యంగా భవ్యంగా ఈ కార్తీక మాసము ఆదివారము పూర్వ ఫల్గుణి నక్షత్రం నందు సంపూర్ణమైంది. రెండు చేతులు పైకెత్తి అందరూ గట్టిగా కరతాళ ధ్వనులు, మీ కరహస్తములే మంగళ వాయిద్యములుగా గట్టిగా కరతాళ ధ్వనులు చెయ్యండి. చిదంబర నటరాజస్వామి వారికి, శివకామ సుందరి మాతాకి, చిదంబరేశ్వర భగవానికి. నటరాజస్వామి వారి శివకామసుందరి స్వామివారి ప్రసాదాన్ని అందిస్తూ ఆశీర్వచనాన్ని ఇస్తున్నారు భక్తులందరికీ.
పాదారవిందమణినూపురసించితాని ఆనందయంతి మదయంతి విమోగయంతి రోమాంచయంతి నయనాని కృతార్థయంతి పుండరీకపురమధ్యవాసినీం నిర్తరాజ సగధర్మచారిణీం అత్రిరాజతనయాం దినే దినే చిందయామి శివకామసుందరీ. శివకామసుందరీ సమే శ్రీమద్ ఆనంద నటరాజరాజమూర్తి ప్రసాద ఫల సిద్ధిరస్తు, ఆరోగ్య దృఢగాత్రతా సిద్ధిరస్తు, ఏవమే భక్తి కైంకర్యాభివృద్ధిరస్తు.
పంచభూతలింగములకు మహాహారతులు జరుగుతున్నాయి. అందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. భోలాశంకర భగవానికి. ఓం సంతనమస్సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. జాభ్యశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసే మానోయుగం సేజ్జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ. శ్రీకాళహస్తీశ్వరాయ నమః. వాయులింగ భగవానికి, వాయులింగ భగవానికి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఆనంద దివ్యకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. నటరాజ భగవానికి, నటరాజ భగవానికి, నటరాజ భగవానికి. అందరూ హారతి కళ్ళకద్దుకోండి.